ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజైతే మిద్దె తోటలకి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే పైకి వచ్చేసాము. అఖిల్ స్కూల్కి వెళ్ళిపోయాడుగా, అఖిల్ స్కూల్ పైకి వెళ్ళిపోగానే పైకి వచ్చేసాను. లెమన్ వాటర్ తాగేసి ఇదిగోండి వాటిని అయితే కింద ఇలా వాటర్ బాటిల్ కట్టేసి పెట్టేసాను అనమాట. వాటర్ మిలన్, క్యాబేజీ పెట్టాను. స్వీట్ కార్న్ తినేసాయి ఆల్రెడీ, ఇంకొక స్వీట్ కార్న్ ఎక్స్ట్రా తీసుకొచ్చాను తింటాయేమో అని. ఆల్రెడీ రెండు తిన్నాక టమ్మీ ఫుల్గా ఉంది, మంచి చల్లగా. అలా చెట్ల మధ్యలో అయితే స్వేద తీరుతూ ఉన్నాయి. ఇప్పుడైతే నేను మిద్దె తోటలోకి ఎందుకు పొద్దున్నే వచ్చాను అంటే, ఇదిగోండి మనకి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే మొక్కలకి ఇద్దాం అనుకుంటున్నాను. ఇదైతే మనకి చాలా మాగిందనమాట, వన్ ఇయర్ అయిపోయింది, దగ్గర దగ్గర టూ ఇయర్స్ దగ్గర వస్తుంది. అయితే ఇది మనం ఏంటి, ఇది ఒక ఫైవ్ ఎంఎల్ టెన్ ఎంఎల్ ఉంటాయి అనుకుంటాను. టెన్ లీటర్స్కి టెన్ ఎంఎల్ చొప్పున ఇద్దాం అనుకుంటాను. ఇలా ఒక క్యాప్ నేను నింపేసి దాంట్లోనైతే పోస్తాను. ఒకసారి అయితే క్యాప్లో పోసుకుందాము. ఇదిగోండి టెన్ ఎంఎల్ అయితే పోసేసుకున్నాను. దీన్ని మనము మొక్కలకి మంచిగా స్ప్రే చేసుకుందాము. మొక్కలకు స్ప్రే చేసుకోవడం వల్ల మొక్కల్లో వచ్చేటువంటి పూత కాత మంచిగా ఉంటుంది, వచ్చేటువంటి కాపు అయితే మంచిగా వస్తుంది అనమాట. అందుకోసం దీంట్లో బనానాలు, తర్వాత వచ్చేసి వాటర్ మిలాన్, పపాయ, బెల్లము, వీటి మూడు కాంబినేషన్తో చేసామన్నమాట. కొంచెం ఎక్కువైనా పర్లేదు, తక్కువ కాకుండా చూసుకోవాలన్నమాట. అయితే బాటిల్లో ఫిల్ చేసుకుంటాను. బాటిల్కి ఇలా క్యాప్కి హోల్స్ చేసేసుకొని ఫిల్ చేసుకుందాం. ఇది ఫిల్ చేసేటప్పుడైతే మనం జాలి పట్టేసుకొని వడ వడగట్టుకుంటేనే మంచిగా వస్తుంది, లేదు అంటే అంతే హోల్స్లో ఇరుక్కుపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ నేను బాటిల్స్ క్యాప్స్ అయితే తీసేసుకొని ఫనల్ వేసుకున్నాను. ఈ బకెట్లో ఉండి ఈ బకెట్లకి అయితే పెద్ద ఫనల్ పెద్ద జాలి పెట్టేసి అయితే ఫిల్టర్ చేసుకున్నప్పుడు ఈజీగా ఒక్కసారిగా అయిపోతాయి అన్నమాట. ఇదిగోండి మనం ఏది స్ప్రే చేసినా కానీ ఉదయం పూటే స్ప్రే చేయాలి, గుర్తుపెట్టుకోండి. నేను ఫనల్ తీసుకుంటే కింద హోల్ చేసి తీసుకోవాల్సింది. ఇలా బాటిల్స్లో పోసుకొని ఫిల్ చేసుకుందాం. హోల్స్ చిన్నగా ఉండే అందుకని మళ్ళీ హోల్స్ చేసేసాను. ఇలా మొక్క మంచిగా తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. ఇది స్ప్రే చేయడము మనము సూర్యోదయం తర్వాత కానీ లేదంటే సూర్యాస్తమయానికి ముందు కానీ చేసుకోవాలి. కానీ ఈరోజైతే నేను కాస్త లేట్గానే చేస్తున్నాను. రోజు ఈవినింగ్ అనుకుంటే అసలు అఖిల్కి ఎగ్జామ్స్ కదా, కుదరట్లేదు. మొక్కలేమో చాలా డల్ అయిపోయినాయి. వాటికి లిక్విడ్ పోషకాలు ఇస్తేనే అవి మంచిగా వస్తాయి. ఇదిగోండి మంచి ఆకు వస్తుంది, దాంతోపాటు మన పురుగు ఎప్పుడే వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ను కూడా ఈరోజు అయితే మనము మంచిగా కట్ చేసుకోవాలి.
ఇలా మంచిగా అంతా స్ప్రే చేసుకుందాము. ఈ రోజైనా రేపైనా డ్రాగన్ ఫ్రూట్ అయితే క్రూన్ చేసుకుందాము. క్రూన్ చేసుకొని ఇది మంచిగా కట్టేసుకుందాము. అప్పుడే మంచిగా స్ట్రాంగ్గా ఉంటుంది. నేనైతే దీనికి చాలా పెస్ట్ ఉండే అంతా గీకేసాను. కింద మనకి ఎల్లో ఎల్లోలో కనిపిస్తుంది చూడండి, అదంతా పెస్ట్ అన్నమాట. ఇంకా ఉంది. ఇంకోటి మన దోస్తుగాలు చూడండి, దాని మీద కూడా పడుతున్నాయి. మనకి చూడండి మంచిగా వస్తున్నాయి కదా దానిమ్మ. దానిమ్మ ఇలా మంచిగా వస్తున్నప్పటికీ రెగ్యులర్గా లిక్విడ్ పోషకాలు ఇచ్చామనుకోండి కాయలు రాలిపో మంచి పెద్దగా వస్తాయి. ఇదిగోండి వామ్మో మళ్ళీ మిల్లీ బగ్ స్టార్ట్ అయింది. ఇదిగోండి ఇదిగోండి ఈ మిల్లీ బగ్ కూడా ఎక్కడ వస్తుంది మనకి, కాయ ఎక్కడైతే వస్తుందో అదే ప్లేస్లో వస్తుంది. రైస్ వైన్ చేసుకోవాలి. ఈ మధ్యలో రైస్ వైన్ ఇవ్వక చాలా రోజులవుతుంది, అందుకే ఇవి ఎంజాయ్ చేస్తున్నాయి. కొంచెం అంతా స్ప్రే చేద్దాం. మందార పూలు కూడా అసలు వస్తలేవు. ఇదిగోండి చెట్టుకి మా దానిమ్మకాయలు చూడండి ఎంత మంచి గుత్తులు గుత్తులుగా ఉన్నాయో. ఇలా మంచిగా స్ప్రే చేసుకోవాలి. నిజమే, అసలు రైస్ వైన్ తయారు చేసుకోవాలి. ఈ దీనికి కూడా చాలా వస్తుంది మిల్లీ బగ్. సపోటా మొక్కకైతే పూత మంచిగా ఉంది ఈ సంవత్సరము. పూత రాలిపోకుండా మంచి కాయలు రావాలంటే ఆ మిల్లీ బగ్ అనేటువంటి పోవాలి. రేపట్ల తయారు చేసుకుందాం రైస్ వైన్. ఇదిగో చూడండి, ఇప్పుడు రెండు మూడు సార్లు తీసేసాను. ఇదిగోండి ఈ యొక్క ఆకు తేలు కూడా బాగా ఉంది. ఈ యొక్క ఆకు తేలు ఉందంటే కూడా ఆకులన్నీ తినేస్తాయి అది. చూసారా ప్రతి కొమ్మకి ఎంత మంచిగా ఉందో. చెట్టు మంచిగా తడిసేలాగా స్ప్రే చేయాలి. ఇంకోండి ఇక్కడ చూడండి ఎంతగానో ముందు మిల్లీ బగ్. ఇదిగోండి ఈ ప్లేస్లో చాలా ఉంది. ఇదిగోండి టమాటా మొక్క, ఈ బ్రాంచ్ ఏమో అయిపోయింది దాని పని. ఇక్కడ సైడ్కి ఇంకా కొత్త బ్రాంచ్ స్టార్ట్ అయింది, దానికి మంచిగా వస్తున్నాయి. దీనికి కూడా మొన్న దానిమ్మకాయ వచ్చిండే రాలిపోయింది. మనం లిక్విడ్ పోషకాలు ఇస్తా ఉంటే చిన్న కుండీలనే మంచిగా వస్తాయి. కనకాంబరాలు ఇంకా అయిపోవడానికి వచ్చింది కాపు. ఈ టైంలో కొమ్మంతా మొన్నంతా ఆకులు కట్ చేసుకున్నాను. ఆకులు కట్ చేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా కుండీ కుండలంతా అదే వేసా. పువ్వులు కూడా మంచిగా అనిపిస్తాయి అసలు. చిన్న ఫ్లవర్స్ కానీ మిద్దె తోటకు మంచి అందాన్ని ఇస్తాయి.
ఇంకోటి తులసమ్మలు కూడా మంచిగా ఉంటాయి. అదేంటి తులసిమ్మ చెట్లు మనం రోజు పూజ చేసేవేమో అంత హెల్తీగా ఉండవు. మిద్దె తోటలో ఉన్న మొక్కలైతే మంచిగా ఉంటాయి. వాటిని ఎంత మనం కేరింగ్ తీసుకోకపోయినా మంచిగా వస్తాయి. ఇప్పుడు ఒక రౌండ్ వేసాక ఇంకొక రౌండ్ కూడా వేసుకుందాం. ఇదిగోండి కనకాంబరాలు ఏంటి గోరింటాకు మొక్క కూడా అప్పుడప్పుడు మనకి పెస్ట్ వస్తూ ఉంటాయి. ఆ పెస్ట్ కంట్రోల్ కావడానికి లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉండాలి. ఇంకో ఇంకొక రెండు కుండీలు ఖాళీ ఉన్నాయి, వాటిలో కూడా కనకాంబరాలు మొక్కలు పెట్టేసుకుందాం. మొన్న మొక్కలు పెట్టుకున్నాం కదా, వాటికి కూడా స్ప్రే చేద్దాము. అప్పుడు అవి తొందరగా రికవర్ అయిపోయి పూత మంచిగా వస్తుంది. ఇంకండి పచ్చిమిర్చి మొక్కలు, కనకాంబరాలని నేను మంచిగా తెంపేసి క్రూన్ చేసేసుకున్నాను. ఇదిగోండి పాలకూర చూడండి ఎంత మంచిగా ఉంది ఫ్రెష్గా. గోరింటాకు మొక్క, ఇదిగోండి నల్లేరు మొక్క. పచ్చిమిర్చి కూడా పెస్ట్ రాకుండా ఉండాలంటే మనం రెగ్యులర్గా లిక్విడ్ పోషకాలు అయితే ఇస్తూ ఉండాలి. అలా లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే మంచిగా వస్తుంది. ఎప్పటికప్పుడు కొమ్మలు ఆకులు నీట్గా ఉన్నాయా, పెస్ట్ ఏమైనా ఉందా చెక్ చేసుకోవాలి. ఇంకా గులాబీ పువ్వులు చూడండి, మూడు ఐదు పువ్వులు వచ్చాయి. ఐదు మొగ్గలు ఉన్నాయి, ఇంకా పువ్వులు కాలేవు. ఇంకా ఏదైనా కానీ మన మొక్కలకి సపోర్ట్ అయితే ఇచ్చుకోవాలి. సపోర్ట్ ఇచ్చుకుంటేనే మనకి కొమ్మలు అనేటువంటి పడిపోకుండా చెట్లు అనేటువంటివి మంచిగా పెరుగుతాయి. ఇదిగోండి ఇది మల్చింగ్ లాగా పెట్టుకున్నాను ఈ కుండీలో. పాలకూర, కనకాంబరాల మొక్కలు ఇవన్నీ బాటిల్స్లో మంచిగా వస్తాయి పువ్వులు. వాటి నుండి వచ్చేటువంటి లిక్విడ్స్ వల్ల మొక్క కింద హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి మొన్న మనము మిద్దె తోట క్లీనింగ్ అప్పుడు చూపించే కదా పచ్చిమిర్చి మొక్క చూడండి, ఆ రోజు ఒకటే కాయ ఉండి ఇప్పుడు చూడండి మస్తు వచ్చినాయి కాయలు. ఇది వచ్చే పెస్ట్ వచ్చిందని కొమ్మలన్నీ కట్ చేశాక మళ్ళీ ఇప్పుడు వచ్చింది చూసారా. ఇదిగోండి టమాటా ఇప్పుడు మంచి పూత మీద వస్తుంది, ఇంకా ఇంకా పూత రాలే వస్తుంది. మన లాస్ట్ టైం నూరు వరహాల మొక్క కూడా అంతా క్రూన్ చేసి అన్ని మొక్కలు క్రూన్ చేసేసి ఇలా మనం లిక్విడ్ పోషకాలు ఇస్తే మంచిగా వస్తాయి. ఇదిగోండి పచ్చిమిర్చి మొక్క ఇంత బాగుంది. ఇదిగోండి వంగ మొక్క ఇప్పుడే పూత వస్తుంది. మొన్నంతా పెస్ట్ వచ్చింది, అంతా కట్ చేసేసాను, ఇప్పుడు పూత మంచిగా వస్తుంది. ఇదిగోండి నూరు వరహాల మొక్కలు కూడా చిన్న చిన్న కుండీలైనా పువ్వులు మంచిగా వస్తే అందంగా కనిపిస్తాయి. కనకాంబరాల మొక్క చూడండి, దీన్ని కూడా మొత్తం అంతా క్రూన్ చేసాను అనమాట. ఇది కూడా పచ్చిమిర్చి మొక్క మనం పెట్టుకున్నటువంటిది. ఇది అంత పేస్ట్ వచ్చిందని కొమ్మంతా కట్ చేసి ఒక్కటే ఉంచాను. ఇంకా నెక్స్ట్ ఇంకొక బాటిల్ తెచ్చుకొని ఈ యొక్క దొండ చెట్టుకి పెట్టుకుందాము. దీనికైతే మనం పైకి వచ్చినప్పుడల్లా సపోర్ట్ లేకుండా కొత్తగా వచ్చిన కొమ్మలు ఉంటాయి కదా, వాటికి ఎప్పటికప్పుడు ఇలా పైకి పాకించుకుంటా ఉండాలి. అప్పుడు మొక్క మంచిగా వస్తుంది.
లిక్విడ్ పోషకాలు ఇస్తే దొండకాయలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇంకొంటి సపోర్ట్ ఇచ్చేస్తేనే ఆగుతాయి, లేదంటే చెట్లు ఇరిగిపోతాయి. ఇప్పుడు పెద్దగా పెరుగుతున్నాయి కదా చెట్లు. ఇంకొక రెండు పచ్చిమిర్చి, మొత్తం పచ్చిమిర్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు కుండీలలో పెట్టుకున్నట్టున్నాను పచ్చిమిర్చి. ఇదిగోండి నెక్స్ట్ దొండ మొక్క కూడా స్ప్రే చేసాము. దొండ మొక్క చూడండి మంచిగా పూత మంచిగా వస్తుంది కదా. ఈ స్టేజ్లో మనము మొక్కకి లిక్విడ్ పోషకాలు ఇస్తేనైతే మంచి కొత్త చిగురులు వస్తాయి. చూడండి ఇక్కడ ఎంత మంచి కొత్త చిగురులు వస్తున్నాయో. ఇలా మనము మొత్తం ఈ యొక్క స్టెమ్ అంతా తడిసేలాగా, ఆకులన్నీ తడిసేలాగా స్ప్రే చేసుకోవాలి. మొన్నే దీన్ని కూడా అంతా క్రూన్ చేశాను కదా, ఇప్పుడు కొత్త చిగురు వచ్చేస్తుంది. ఇంకా మనం ఇలా లిక్విడ్ పోషకాలు ఇస్తే తొందరగా గ్రోత్ వస్తుంది అన్నమాట మొక్క. మనం కొమ్మ కత్తిరింపు చేసి క్రూన్ చేసిన వెంటనే లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉండాలి. చూడండి దొండకాయ చూడండి ఎంత మంచి హెల్తీగా వచ్చింది, అలా వస్తూ ఉంటుంది. చూసారు ఇక్కడ పైన కూడా దొండకాయలు ఎంత మంచిగా వస్తూ ఉన్నాయి. నా కళ ఇలా మొత్తం అన్ని దొండకాయలు కాస్తే కిందికి మంచిగా తెంపుకోవాలి అని. ఇదిగోండి సీతాఫల మొక్కకి మస్తు పూత వస్తూ ఉంది, రాలిపోతూ ఉంది. ఇదిగోండి మళ్ళీ పూత వస్తుంది. ఇదిగోండి ఇక్కడ కూడా పూత కనిపిస్తుంది చూసారా. ఏం ఈసారి ఒక్క సీతాఫలం మంచిగా పెద్దగా వస్తే బాగుండు అని ఒక ఆశగా ఉంది. గన్నేరు మొక్కలు కూడా మన చిన్న కుండీలలో అయినా కానీ లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే పువ్వులు మంచిగా వస్తాయి. మన గులాబీ పువ్వులు ఎట్లా వస్తాయి అలా పెద్ద పెద్దగా వచ్చి మంచి కలర్ వస్తాయి. ఇంకొన్ని మనకైతే ఈ యొక్క దొండ మొక్కలు చాలా ఉన్నాయి, మూడు మొక్కలు ఉన్నాయి. వీటికి మంచి లిక్విడ్ పోషకాలు ఇస్తూ ఉంటే మంచి. ఇంకా చూడండి వైట్ కలర్ రోజ్ ఫ్లవర్ ఎంత బాగుంది కదా. మొన్న అంతా క్రూన్ చేసా గులాబీ మొక్క, ఓన్లీ ఇది ఒక్కటే కొమ్మ మిగిలింది, మిగిలింది అంతా చచ్చిపోయింది చెట్టు. ఇంకోటి ఇక్కడ టమాటా మొక్క ఉంది, దొండ మొక్క ఉంది. స్ప్రే చేసుకుందాం. అన్ని రకాల మొక్కలకి స్ప్రే చేసుకోవచ్చు. ఇది మనము ఈ మొక్క ఆ మొక్క అని ఏం లేదు, అన్ని రకాల మొక్కలకి మంచిగా స్ప్రే చేసుకోవాలి. ఇదిగోండి టేబుల్ రోజెస్, వీటి కూడా ఇలా స్ప్రే చేస్తే పువ్వులు అయితే మంచిగా వస్తాయి తెలుసా. ఇదిగోండి అక్కడ మన పక్కన కూడా మిద్దె తోట ఉంటుంది. ఆంటీ అంకుల్ అంకుల్కి ఇష్టం అనమాట మిద్దె తోట. మంచిగా క్రూన్ చేస్తూ వాటరింగ్ చేస్తూ ఎరువులు వేస్తూ ఉంటారు. మనకు మొక్కలంటే ఇష్టం ఉంటే అలానే ఉంటుంది కదా. రోజు ఒక గంట రెండు గంటలు అంకుల్ కూడా స్ప్రే చేస్తూ ఉంటారు మొక్కల్లో.